హాయ్ అండి అందరికీ, welcome to Lucky Sister YouTube channel. Please like, share and subscribe. ఈరోజు కథ adavilo arupu. Srinivasapuram అనే గ్రామంలో శ్రీను మరియు పద్మ అనే దంపతులు నివసించేవాళ్ళు. శ్రీను ప్రతిరోజు వేటకు వెళ్ళి జంతువులను వేటాడి వాటిని అమ్మి జీవనం సాగించేవాడు. ఇలా ఉండగా ఎప్పటిలాగే ఒకరోజు అడవికి వెళ్దామని తన భార్యతో ఇలా మాట్లాడాడు.
పద్మ, నేను అడవికి వెళ్తాను. ఈరోజు ఏదైనా అదృష్టం తగులుతుందేమో చూద్దాం. ఆ అరుపు ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కావటం లేదు.
కాపాడండి, రక్షించండి,
కానీ ఎవరూ కనబడటం లేదు.
కాపాడండి, ఎవరైనా ఉన్నారా? ఆ నొప్పి, అయ్యో రక్షించండి. అరుపు వినిపించిన వైపుగా నడిచాడు. అక్కడ ఒక మహిళ తన కాలుపై మొద్దుపడి ఉండడం గమనించి అక్కడికి వెళ్ళి తనను రక్షించి ఇలా అడిగాడు.
లేదు. తల్లి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ అడవిలో ఎలా ఉన్నారు?
ధన్యవాదములు, నేను దేవకన్యను. భూలోక విహారానికై వచ్చి ఇలా ఈ అడవిని సందర్శిస్తుండగా ఈ వృక్షము విరిగి నా కాలి మీద పడింది. నన్ను రక్షించినందుకు నేను నీకు మూడు వరాలు ఇస్తున్నాను. అలా చెప్పడం పూర్తవ్వకముందే అతను పరిగెత్తుకుంటూ ఇంటికి చేరి తన భార్యతో ఇలా అన్నాడు.
నాకు అక్కడ ఒక దేవత కనిపించింది. ఆమె నాకు మూడు వరాలు ఇచ్చింది. చెప్పు, ఏమి కోరుకుందాం, నిర్ణయించుకుందాం.
ఓ, నిజంగానే దేవత వరాలు ఇచ్చిందా? అయితే ఇప్పుడు నాకు ఒక పెద్ద ఇల్లు కావాలి. చూడు, ఇల్లు ప్రత్యక్షమైంది. రండి, ఇంట్లోకి వెళ్ళి చూద్దాం.
ఆకలిగా ఉంది. నాకు ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ నిండుగా ఇడ్లీ కావాలి.
ఓరి నా వెర్రి మగడా, ఇదేం వరం కోరడం? ఆ ప్లేట్ నిండా ఉన్న ఇడ్లీలు నీ ముఖానికి అంటుకోవాలి, అప్పుడే నీ తిక్క కుదురుతుంది. తల్లి, నన్ను క్షమించు, నా భర్త బాధపడుతున్నారు. ఆ ఇడ్లీలు తిరిగి ప్లేట్లోకి వచ్చేలా చూడు.
అలా వారికిచ్చిన మూడు వరాలు వృధా అయ్యాయి. చివరికి ఇడ్లీలు మాత్రమే మిగిలాయి. అవి తింటూ సంతోషంగా ఆనందంగా జీవించారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Happy new year to all my friends and family members.